మనస్సును స్వాధీనపరచుకోవాలన్న సంకల్పాన్ని మరింత శక్తివంతమైనదిగా చేసుకోనేదెలా అనే విషయాన్ని ఈరోజు తెలుసుకుందాం. స్వతహాగా మనకు ఎటువంటి సంకల్ప శక్తి లేదని చెప్పడం సరికాదు. మనందరిలో ఏదో ఒక అంతర్గతమైన మదనం ఉన్న విషయం నిజమే కదా. మనకు ఎంతో కొంత సం సంకల్ప శక్తి ఉందని చెప్పడానికి అదే నిదర్శనం. కానీ చాలామందిలో మనస్సును స్వాధీనం చేసుకోవాలన్న ఈ సంకల్ప శక్తి తగినంతగా ఉండదు. దాన్ని పెంపొందించుకోవాలి. దానికి మార్గం ఏమిటో ఇప్పుడు చూద్దాం. అన్నిటికన్నా ముందు సుఖభోగాలే మన జీవిత పరమావధి అని భావించడం మానివేయాలి. మనం వాటిని ప్రయత్నపూర్వకంగా తిరుగు లేకుండా పరిత్య పరిత్యజించనంత వరకు మనస్సును స్వాధీనపరచుకోవాలన్న సంకల్పం బలంగా ఉండదు. సంకల్ప శక్తి యొక్క జవజీవాలను కొరికివేసే రాచపుండు ఈ భోగ లాలసత్వమే. ఈ విషయాన్ని ఈ విధంగా వివరించవచ్చు. మీకు ఒక సేవకుడు ఉన్నాడు అనుకోండి. మీరు అతని చేత మత్తు పదార్థాలను తెప్పించుకుంటూ ఉంటారు. వాటిని తెచ్చిపెట్టడానికి మీరు అతని మీద ఆధారపడి ఉన్నారని అతనికి తెలుసు. పైపెచ్చు మీరిద్దరూ కలిసి ఆ మత్తు పదార్థాలను సేవిస్తారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు ఎప్పటికీ ఆ సేవకుణ్ణి మీ చెప్పు చేతల్లో ఉంచుకోలేరు. మనస్సు విషయం కూడా అంతే. మనం సుఖాలకు కోరడానికి, ఆ పైన వాటిని అనుభవించడానికి కూడా మనస్సును ఉపయోగిస్తాం. కాబట్టి సుఖాలను కోరడం మానివేసేంత వరకు దానిని నిగ్రహించలేము. సుఖాలను వెంటాడడం మానివేసినా మనస్సును నియంత్రించడం అంత సులభం కాదు. ఎందుకంటే అది మనల్ని చిన్నబుచ్చడానికి జరి జరిగిపోయిన సంఘటనలను మాటిమాటికి గుర్తు చేస్తూనే ఉంటుంది. సుఖభోగాలను త్యజించాలనే కోరిక ఎంత తీవ్రంగా ఉంటే మనస్సును స్వాధీనం చేసుకోవాలనే సంకల్ప శక్తి అంత తీవ్రంగా ఉంటుంది. సుఖాల మీద కోరికలను అధిగమించకుండా ఇంకేం చేసినా మనస్సును ఎన్నటికీ పరిపూర్ణంగా స్వాధీనం చేసుకోలేం. ఈ నిజం నుంచి మనం ఒక విషయాన్ని గ్రహించవచ్చు. అదేమిటంటే, జీవితంలో ఏ రంగంలో ఉన్నా సరే తన సుఖాలను త్యాగం చేయడానికి ఇష్టపడిన వారికి తమ మనస్సును స్వాధీనపరచుకోవాలన్న ప్రయత్నంలో తగినంత చిత్తశుద్ధి లేదు అని తెలుస్తుంది. సుఖాలను త్యాగం చేయడం అంటే ఆనందాన్ని, ఆత్మానందాన్ని త్యాగం చేయమని అర్థం కాదు. సుఖమంటే ఇంద్రియ సుఖమని అర్థం.
శ్రీరామకృష్ణులు అపరి అపరిపక్వ అహంకారాన్ని సంతృప్తిపరచడం ద్వారా కలిగే సుఖాన్ని ఇటువంటి సుఖంగా పేర్కొన్నారు. ఈ రకమైన సుఖం నిజమైన ఆనందాన్ని, అంటే ఆత్మానందాన్ని పొందడానికి అడ్డు తగులుతుంది. సుఖదుఖాలకు అతీతంగా ఎదిగినప్పుడే మనకు జీవితపు అసలు లక్ష్యమైన ఆనంద ఆత్మానందం కలుగుతుంది. ఎవరైనా తమకు ఈ ఆనందాన్ని పొందాలని కోరిక లేదని చెప్పడంలో అర్థమే లేదు. నిజానికి ఆనందాన్ని వదిలివేయడం వదిలివేయడం అన్న ప్రశ్నే లేదు. ఎందుకంటే అది మనలో ఒక అంతర్భాగం. ఆ సచ్చిదానందమే మన నిజ స్వభావం. ఈ సుఖ లాలసత్వాన్ని జయించే పద్ధతులను తరువాత అధ్యాయంలో పరిశీలిద్దాం. ఇక్కడ మరి ఒక విషయాన్ని గమనించవలసి ఉంటుంది. ఈ విషయంలో పూర్తిగా వ్యతిరేకమైన విషయాలు అప్పుడప్పుడు ఒకే విధంగా ఉన్నట్టు కనిపిస్తాయి. రెండు రకాల మనుషులకు ఎటువంటి అంతర్మథనము ఉండదు. ఒకరు తమలోని హీనమైన జంతు స్వభావానికి ఎదురు చెప్పలేని బానిసలు. రెండవ వారు తమలోని హీన స్వభావాన్ని పరిపూర్ణంగా తమ అదుపులో ఉంచుకున్నవారు. మిగిలిన వారందరినీ ఎంతో కొంత అంతర్మథనం ఉంటుంది. ఈ అంతర్మథనానికి కారణమేమిటి? మనస్సును స్వాధీనపరచుకోవడంలో పరాజయం పాలైన అరకొర ప్రయత్నాలే ఇందుకు కారణం. ఈ అరకొర ప్రయత్నాలే మనకున్న బలహీనమైన సంకల్ప శక్తిని, మనస్సును స్వాధీనపరచుకోవడాన్ని గురించి సరైన అవ అవగాహన లేకపోవడాన్ని సూచిస్తాయి. పదే పదే ఎదురయ్యే అపజయాలకు గుండె జారిపోకుండా ఉండడానికి సరిపడినంత సంకల్ప శక్తిని పెంపొందించుకోవడమే మనస్సును స్వాధీనం చేసుకునే సందర్భంలో అన్నిటికన్నా ముఖ్యమైన విషయం. మరో విధంగా చెప్పాలంటే, కొత్తగా ఎదురయ్యే ప్రతి అపజయం మనస్సును స్వాధీనం చేసుకునే సరికొత్త ప్రయత్నాలను ప్రయత్నాలకు మనల్ని మరింత నూతనోత్సాహంతో పురికొల్పాలి. అయితే మనస్సును స్వాధీనం చేసుకోవాలనే ఈ సంకల్పాన్ని మరింత శక్తివంతం చేసేదెలా? దానికోసం సంకల్ప శక్తిని బలహీనపరిచే కారణాలను తొలగించాలి. దానిలో మరింత శక్తిని నింపడానికి కావలసిన అనువైన పరిస్థితులను కల్పించాలి. నిస్సందేహంగా మనలో చాలామంది వారి వారి మనసులను స్వాధీనపరచుకోవడానికి శ్రమపడి ప్రయత్నించినప్పటికీ కూడా అనేకసార్లు ఓడిపోయి ఉండవచ్చు. అందుచేత ఈ పని మన వల్ల కాదులే అనుకుంటూ ఉండి ఉండవచ్చు. మరొక పక్క దీనివల్ల కలిగే ప్రయోజనాన్ని చక్కగా అంచనా వేసి అర్థం చేసుకుని ఉండకపోవచ్చు. ఇది కూడా మన బల బలహీనమైన సంకల్ప శక్తికి ఒక కారణమే. మనస్సును స్వాధీనం చేసుకుంటే ఎంత గొప్ప ప్రయోజనం కలుగుతుందో చక్కగా అంచనా వేసి ఉంటే బ్రతుకు పోరాటంలో నెగ్గాలన్న తన మన స్వభావమే సంకల్పశక్తిని అభివృద్ధి చేసుకునే దిశలో మనల్ని నడిపించి ఉండేది. అపజయాలకు సంబంధించినంత వరకు మనం ఎక్కువగా ఆందో ఆందోళన చెందనవసరం లేదు.
మనస్సు యొక్క స్వభావమే నిలకడలేనిది కావడం చేత గొప్ప గొప్ప వారికి కూడా మనస్సు అంత తేలిగ్గా స్వాధీనం అవ్వలేదు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఎలా చెప్పాడు? ఓ అర్జున, అత్యంత చంచలమైన ఈ ఇంద్రియాలు పరిపూర్ణత్వానికై ప్రయత్నిస్తున్న జ్ఞాని అయినవాడి మనస్సును కూడా బలవంతంగా లాగుకొని పోతాయి. సముద్రంలోని పడవను పెనుగాలి పక్కదోవ పట్టించిన చందంగా విచ్చలవిడిగా సంచరించే ఇంద్రియాలను గుడ్డిగా అనుసరించే మనస్సు అతని వివేకాన్ని ఎగిరే ఎగురవేసుకుపోతుంది. గౌతమ బుద్ధుడు ఇలా బోధించాడు: వెయ్యి మందిని వెయ్యి సార్లు యుద్ధంలో ఓడించిన వాడికన్నా తన మనస్సును జయించిన వాడే పరాక్రమవంతుడు. దీనిని బట్టి మనస్సును స్వాధీనం చేసుకోవడం ప్రపంచంలో అన్నిటికన్నా కష్టమైన పని అని మనం అర్థం చేసుకోవచ్చు. అది నిజంగానే ఒక ధీరోదాత్తమైన పని. కనుకనే అప్పుడప్పుడు ఈ పనిలో ఎదురయ్యే ఓటముల్ని లెక్క చేయకూడదు. పట్టుదలతో, సడలని బుద్ధితో, రెట్టించిన ఉత్సాహంతో ప్రయత్నించడానికి మనల్ని ప్రోత్సహించే అంకుశపు పోట్లుగా ఈ ఓటములను పరిగణించాలి. ఎందుకంటే మనస్సును పరిపూర్ణంగా స్వాధీనపరచుకోవడం సాధ్యమేనని జగద్గురువులే అభయమిస్తున్నారు కదా. కాబట్టి అందుకు వ్యతిరేకమైన ఆలోచనలన్నింటినీ విషతుల్యంగా భావించి వదిలివేయాలి. జై రామకృష్ణ.